గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అందింది. KTR పై క్రిమినల్ కేసు నమోదైంది. అసలు ఈ క్రిమినల్ కేసు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కూడాను కాంగ్రెస్ నేత హనుమకొండలోని పిఎస్ లో KTR పై క్రిమినల్ కేసు నమోదు చేశారు. ఇక హనుమకొండలో జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత ఈ కేసుని బంజారా హిల్స్ పిఎస్ కి ట్రాన్స్ఫర్ చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మనకు అందించడానికి మా పొలిటికల్ ఎడిటర్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
జరిగింది ఏమిటి అంటే, నోరు చెయ్యి అదుపులో లేకపోతే ఈపు చింతపండ మూత మోగిద్దని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ సామెత ఇక్కడ అప్లై అవుతుందని చెప్పుకోవాలి. నిజానికి ఈ మధ్యకాలంలో KTR చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన కేసు. KTR ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డిని ఉద్దేశించి, ఆయన ఢిల్లీ టూరును ఉద్దేశించి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు పట్టుకుని ఢిల్లీకి పోయి అప్పచెప్పడానికి రేవంత్ రెడ్డి పోతున్నాడంటూ KTR వ్యాఖ్యలు చేశారు. దాని మీద సీరియస్ అయినటువంటి ఒక కాంగ్రెస్ అధికార ప్రతినిధి బత్తిన శ్రీనివాసరావు అనే వ్యక్తి హన్మకొండ పిఎస్లో జీరో ఎఫ్ఐఆర్తో కేసు నమోదు చేయడం జరిగింది. Five nought four section, five nought five section కింద కేసు నమోదు చేయడం జరిగింది. దాన్ని బంజారాహిల్స్ పిఎస్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఏంటి five nought four section, five nought five section అంటే, ఫైవ్ not four section ప్రకారం శాంతి భద్రతలు విఘాతం కలిగించేలా మాట్లాడటం, ఫైవ్ not five section ప్రకారం ఆ సర్వీసులో పబ్లిక్ సర్వీసులో ఉన్న వ్యక్తి మీద, ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి మీద కావాలని రూమర్స్ క్రియేట్ చేయటం, రెండోది పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేయటం. ఇది five nought four, five nought five section సంబంధించినటువంటిది. ఇది ప్రజా శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం కిందకు వస్తుంది. ఆ five nought four section two years below శిక్ష కిందకు వస్తుంది. అలానే five nought five section three years శిక్ష కిందకు వస్తుంది. ఇది బత్తిని శ్రీనివాసరావు అనే వ్యక్తి కాంగ్రెస్ లీడర్ కేసు పెట్టారు. దాన్ని బంజారా పిఎస్సి బంజారాహిల్స్ పిఎస్కి ట్రాన్స్ఫర్ చేసడం జరిగింది. అయితే బంజారాహిల్స్ పిఎస్లో ఇప్పటికే KTR మీద ఇంకో కేసు ఉంది. ఈ మధ్య కవిత అరెస్ట్ అప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితని ఈడీ అరెస్ట్ చేస్తున్నప్పుడు ఈడీ అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు, వాళ్ళతో వాగ్వివాదాన్ని దిగే ప్రయత్నం చేశారు, వాళ్ళ విధులకు ఆటంకం కలిగించాడని చెప్పేసి ఈడీ డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నటువంటి భానుప్రియ బంజారాహిల్స్ పిఎస్లో ఆ రోజు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ దాంతో ఇప్పుడు ఇది రెండో కేసుగా KTR మీద చెప్పుకోవాలి. KTRకి ఈ ఈ మధ్యన వింటున్నాం ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉచ్చు బిగిపోతుంది అని ఒకవైపు వార్తలు వింటున్న నేపథ్యంలో ఇలా వరుసగా KTR మీద కేసులు నమోదు కావటం మాత్రం ఆశ్చర్యకరంగా చూడాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది. ప్రియ, ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం అయితే కనపడతా ఉంది. తర్వాత అరెస్టు సంగతి అంటే బెయిలబుల్ కేసులే ఫైవ్ not four కానీ ఫైవ్ not five కానీ, అంటే ఏడు సంవత్సరాలు అంటే ఎక్కువ శిక్ష పడే కేసులే నాన్ బెయిలబుల్, ఏడు సంవత్సరాలు బిలో శిక్ష పడే కేసులు అన్ని బెయిలబుల్ కేసులు. ఈ రెండు కూడా బెయిలబుల్ కేసులు కాబట్టి అతను బెయిల్ తీసుకునే అవకాశం ఉంది. కాకపోతే విచారణకైతే KTR హాజరు కావాల్సి వస్తుంది. కానీ ఈడీ అధికారుల్ని అడ్డుకునే ప్రయత్నం చేయటం మాత్రం ఆ రోజు ఈడీ అధికారులతో వాగ్వాదాన్ని దిగే కేసు మాత్రం నాన్ బెయిలబుల్ అవుతుంది. మరి వీటి విషయంలో పోలీసులు ఏ విధంగా ముందుకెళ్తారు అనేటువంటి చూడాల్సి ఉంది. నిన్ననే టీఆర్ఎస్లో అంటే బీఆర్ఎస్లో బీఆర్ఎస్లో మరో కీలకమైన నేత మాజీ మంత్రి హరీష్ రావు మీద కేసు నమోదు కావటం చూసాం. అంతకు ముందు రోజు హరీష్ రావు ఆ కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్నటువంటి నరేష్ మీద కేసు నమోదు కావటం చూసాం. ఈ రెండు ఒకటేమో ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు మీద అదే సుధాకర్ గౌడ్ అనేటువంటి కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఇచ్చిన ఫిర్యాదు మేరకు జరిగిన నమోదైన కేసు అయితే, రెండోది అప్పట్లో ఏదైతే సీఎం పిఆర్ఎఫ్ పథకం ఉందో ఆ సీఎంఆర్ఎఫ్ పథకాన్ని నిధులు దుర్వినియోగం చేసే ప్రయత్నం చేశారు, బాధితులకు అందాల్సిన డబ్బులను వీరే డ్రా చేసుకున్నారనే కారణం చేత ఆ రోజు హరీష్ రావు కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసిన నరేష్ కుమార్ ఇత గ్యాంగ్ మీద కేసులు నమోదయ్యాయి.
ఓకే
ఇట్లా వరుసగా బీఆర్ఎస్ నాయకులు కేసులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఒకవైపు హరీష్ రావు, ఇంకోవైపు KTR. ఇప్పటికే కేసుల్లో ఏ ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించిన కేసుల్లో కవిత అరెస్ట్ అయ్యి జైలుకు పోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. తీహార్ జైల్లో ఆమె గడుపుతున్నారు. ఇప్పటికి నాలుగు రోజులుగా తీహార్ జైల్లోనే గడుపుతూ ఉన్నారు. ఇలా KCR కుటుంబం ఒక్కసారిగా అధికారం పోయిన తర్వాత కేసులు ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో పడింది అని చెప్పి చెప్పుకోవాలి. ఇదే బీఆర్ఎస్కి చాలా ఇబ్బందికరమైన పరిణామం. ఒక పక్కన రాజకీయంగా చాలా దెబ్బలు తగులుతూ ఉన్నాయి. సహజంగా ఏ పార్టీలోనైనా టికెట్ రాక పార్టీని మారేవాళ్ళని చూస్తాం. టికెట్ ఇచ్చినా సరే నీ పార్టీ వద్దు, నీ టికెట్ వద్దు అని చెప్పేసి పార్టీని వదిలి వెళ్తున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మీకు ఉదాహరణ కూడా చెప్తా ఉన్నాను. చేవెళ్ళ ఎంపీగా రంజిత్ రెడ్డి మొట్టమొదటి ఎంపీ టికెట్ బీఆర్ఎస్ ప్రకటించింది. ప్రకటించిన కొన్ని రోజులకి ఆయన బీఆర్ఎస్ పార్టీని విడిచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తర్వాత ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు ఏరే బీబీ పార్టీలు కానీ, నాగర్ కర్నూలు ఎంపీగా ఉన్నటువంటి రాములు కానీ, జహీరాబాద్ ఎంపీ బీబీ పార్టీలు నాగర్ కర్నూలు అది వాళ్ళిద్దరూ బీజేపీలో చేరటం జరిగింది. తర్వాత పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్లో చేరటం జరిగింది. నిన్న నిన్న కడియం ఫ్యామిలీ కడియం శ్రావ్య కావ్య ఏదో Warangal M P ticket B R S party నుంచి అనౌన్స్ చేసిన తర్వాత కూడా తను ఆ టికెట్ని పార్టీని కాదని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న విషయం చూస్తూ ఉన్నాం. బీఆర్ఎస్కి నిన్నటిదాకా ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి కేకే, తర్వాత జీహెచ్ఎంసీ మేయర్గా పనిచేసినటువంటి ఆమె కూతురు ఇద్దరు కూడా పా బీఆర్ఎస్ పార్టీని విడిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం చూస్తూ ఉన్నాం. తర్వాత ఖమ్మం ఎంపీగా ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న ఇప్కా బీఆర్ఎస్ క్యాండిడేట్గానే ఉన్నటువంటి నామా నాగేశ్వరరావు ఒకే బీఆర్ఎస్ క్యాండిడేట్గానే ఉండి టీడీపీ బీజేపీ కూటమి తరపున టీడీపీ కనుక టికెట్ తీసుకుంటే టీడీపీ పార్టీలో, అంటే అతను ఆ పార్టీ పార్టీ అతని అతను టీడీపీ నుంచే బీఆర్ఎస్లోకి వచ్చాడు. టీడీపీ పార్టీలో జాయిన్ కావడం కోసం అతనిదైన ప్రయత్నం అతను చేస్తున్నాడు. అంటే అతను బీఆర్ఎల్పీ పార్లమెంటరీ పార్టీ లీడర్ కూడా వాస్తవానికి. సో ఎవరు ఆ పార్టీలో ఉండటానికి ఇష్టం పడట్లేదు, రాజకీయంగా ఆ పార్టీకి దెబ్బలు తగులుతూ ఉన్నాయి ఒక పక్కన, ఇంకో పక్కన కేసులు నమోదవుతున్నాయి, ఇబ్బందులకరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కేవలం వీరు చేసిన పనుల కారణంగా చాలామంది పోలీసు అధికారులు ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయ్యి విచారణ ఎదుర్కొన్న పరిణామాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. నిన్న నిన్న కూడా రాధాకిషన్ రావు అనేటువంటి మాజీ పోలీసు అధికారి చంచల్గూడ జైలుకి పోవడం చూస్తూ ఉన్నాం.
కార్తిక్ గారు కార్తిక్ గారు ఒకసారి మనం చూసుకుంటే గనక ఇటు చెల్లి చూస్తే తిహార్ జైల్లో ఉంది, ఇటు అన్న మీద ఒకదాని తర్వాత ఒకటి కేసులు నమోదవుతూ వస్తున్నాయి, ఆయన్ని జైలుకి పంపించే ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇలా బీఆర్ఎస్ నేతలు ఒకరి తర్వాత ఒకరు ఈ కేసులను అనేవి ఎదుర్కొంటూ రావడం వల్ల ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ రాజకీయ జీవితం ఏ మలుపు తీసుకోనుంది, అసలు ఎలా ఉండబోతుందంటారు?
సహజంగా జరిగే పరిణామాలు ఏంటంటే ఎవరి మీదైనా కేసులు నమోదైతే వాళ్ళ మీద సింపతి వర్కౌట్ అవుతుంది. కానీ అదేందో విచిత్రకరమైన పరిణామం, ఒకవైపు కేసులు నమోదవుతున్నా కానీ రాజకీయంగా దెబ్బ జరిగే పరిస్థితి కనపడుతూ ఉంది. అంటే పాజిటివ్నెస్ ఎక్కడ కనపడలేదు. ఇందాక నేను చెప్పిన ఉదాహరణలే, సహజంగా పార్టీలో టికెట్ రాకపోతే పార్టీని మారే వాళ్ళని చూసాం, కానీ పార్టీలో టికెట్ ఇచ్చినా కానీ నాకు మీ పార్టీ వద్దు, మీ పార్టీ టికెట్ వద్దని చేసి పార్టీని మారే వాళ్ళని ఇప్పుడే చూస్తూ ఉన్నాం. అంటే ఆ రకమైనటువంటి రాజకీయ ఏ రోజు అంటే గత శతాబ్ద కాలంగా దశాబ్ద కాలంగా రాజకీయంగా ఒక పీక్ పొజిషన్లో ఉన్నటువంటి బీఆర్ఎస్, ఒక గొప్ప స్వర్ణయుగాన్ని చూసిన బీఆర్ఎస్ ఇవాళ ఒక్కసారిగా ఈ కాలాన్ని చూడ ఈ పరిస్థితిని చూడటం, చీకటి కాలాన్ని చూడటం అనేటువంటిది ఆ పార్టీకి ఇబ్బందికరమైన పరిణామమే. ప్రత్యేకించి KCR కుటుంబానికి ఇబ్బందికరమైన పరిణామమే. నిన్న దాకా రాజుల్లా బతికారు, వాళ్ళు ఏం చెప్తే అది నడిచింది. KTR, KCR, హరీష్ రావు, కవిత, అసలు వాస్తవంగా పవర్ మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా. తెలంగాణని గత దశాబ్ద కాలంగా వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ కన్ను సైగలో తెలంగాణ సమాజాన్ని నడిపించిన పరిస్థితి నుంచి ఇలా కుటుంబం కుటుంబం జైలుకు పోయే పరిస్థితులకి రావటం అనేటువంటి నిజంగా ఇబ్బందికరమైన పరిణామం. నిజానికి KCR మీద కూడా ఆ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కేసులు KCRని కూడా చుట్టుముట్టే అవకాశం ఉందనేటువంటిది వినపడుతుంది. అలా వాళ్ళు ఒకవైపు కేసులు ఎదుర్కొంటేనే ఇంకోవైపు అధికారం చలాయిస్తున్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ పార్టీ మీద అబండాలు వేస్తూ ఉంటే ఇలా కేసులు నమోదవుతా పోతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
కార్తిక్ గారు, మొత్తం మీద మనం చూసుకుంటే ఇటు KTR పై ఒకదాని తర్వాత ఒకటి కేసులు అయితే నమోదవుతూ వస్తున్నాయి. ఒకవైపు ఫోన్ ట్యాపింగ్, ఒకవైపు ఈడీ అధికారులపై తను ప్రవర్తన, అలానే ఇప్పుడు చూస్తే అనుచిత వ్యాఖ్యలు, ఇలా ఈ కేసులన్నింటినీ కూడాను KTR ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు అనుకోవచ్చు?
ఇక్కడే ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కూడా మనం ఇవ్వాలి ప్రభుకి ప్రియా. ఒకటేంటంటే ఇప్పుడు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఢిల్లీ అధిష్టానానికి రేవంత్ రెడ్డి కప్పం లేక చెల్లించడానికి తెలంగాణ డబ్బును తీసుకెళ్తున్నాడని మాట్లాడాడు KTR. మరి ఇప్పుడు కే కవిత అదే వాళ్ళ చెల్లి బీఆర్ఎస్ కీలక నేత, ఎమ్మెల్సీగా ఉంది, ఆ పార్టీ ఎమ్మెల్సీగా ఉంది, మాజీ ఎంపీగా ఉంది. ఆమె మీద ఉన్న నమోదైన కేసు ఏంటంటే తెలంగాణ ప్రజల డబ్బు వంద కోట్ల రూపాయలను హవాలా రూపంలో మార్చేసి ఆమ్ ఆద్మీ పార్టీకి అప్పచెప్పింది. ఎందుకోసం అని అంటే ఒక ఢిల్లీ లిక్కర్ స్కామ్ను రూపొందించడం కోసం అని చెప్పేసి కవి కేసు నమోదైంది. ఆ కేసుని విచారణలో ఉంది, ఎదుర్కొంటా ఉంది కవిత. సో ఢిల్లీకి డబ్బులు ఎవరు పట్టకపోతారు, ఢిల్లీకి డబ్బులు పట్టకపోయే అలవాటు ఎవరికి ఉంది అనేటువంటిది ఇక్కడ మన కళ్ళ కనబడుతున్న విషయం కదా. సో ఇప్పుడు కవిత మీద వస్తున్న ఆరోపణ ఆల్రెడీ ఈడీ సిబిఐ కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నటువంటి కేసే ఢిల్లీకి డబ్బులు పట్టకపోవటం మీద, ఢిల్లీలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీకి డబ్బులు ఇవ్వటం మీద, ఇప్పుడు వాళ్ళు చేసిన పన్నే అవతలకి పోయటం అంటారు చూసారా, అది కూడా అన్ని కొన్ని డబ్బులు కాదు, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకురారు. నిన్న కాక మొన్న అధికారం వచ్చింది, ఆరు నెలలు కావట్లేదు, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సమాజం యొక్క డబ్బును తీసుకెళ్ళి ఢిల్లీకి అప్పచెప్తున్నాడంటే అది నమ్మశక్యంగా ఉందా? అదే నిరాధారమైన ఆరోపణలు, అంటే వాళ్ళు చేసే పని అవతల వాళ్ళకు కూడా పుయ్యాలనేటువంటి ఆకాంక్ష దాంట్లో కనపడుతుంది అనేటువంటిది కాంగ్రెస్ నాయకులు చెప్తుంది. అందుకే కేసు నమోదు చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే రాజకీయంగా ఆ పార్టీ చాలా దివాలా కోరు పరిస్థితిలో ఉంది.
Right, thank you.
ఒకవైపు ఆ పార్టీ దుకాణం బంద్ అయ్యే పరిస్థితిలో ఉంది. బీఆర్ఎస్ ఎప్పుడు ఎదుర్కొని ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. ఆ పార్టీకి రాజకీయంగా దెబ్బలు తగులుతూ ఉన్నాయి. ఆ పార్టీలో గత పది సంవత్సరాలుగా ఎవరైతే పదవులు అనుభవించారో వాళ్ళు ఆ పార్టీ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ పరిస్థితి నుంచి ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడానికి ఎలాంటి కామెంట్ చేస్తున్నారంటే అనేది కూడా కాంగ్రెస్ నాయకుల ఆరోపణ. వాస్తవం కూడా మనకు కనపడుతుంది ఏంటంటే గత పదవులు అనుభవించారో వాళ్ళంతా ఇవాళ పదవులు పార్టీని వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం కూడా ఇంకోటి ఉంది. ఇప్పుడు పా బీఆర్ఎస్ పార్టీని విడిచిపోతున్న వాళ్ళంతా కూడా తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పక్షం అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్ పక్షాన్ని నిలిచిన వాళ్ళు, KCR కోసం పనిచేసిన వాళ్ళు కాదు. KCR కోసం నిక్కచ్చిగా నిలబడి పనిచేసిన వాళ్ళని KCR ఎప్పుడో మర్చిపోయారు. వాస్తవంగా తెలంగాణ ఉద్యమకారుల పేరుని చెప్పమంటే చెప్తాను. అప్పుడు అద్దంకి దయాకర్, రఘునందన్ రావు, విజయ భాస్కర్, బాల్కా సుమన్, రసమయి బాలకిషన్, తెలంగాణ యుద్ధ నౌక గద్దర్, వీళ్ళల్లో ఒక్కలైన తెలంగాణ మంత్రివర్గంలో గత దశాబ్ద కాలంగా ఉన్నారా? ఎవరు తెలంగాణ మంత్రివర్గంలో గత దశ ఎవరు? బి టీడీపీ నుంచి గెలిచి బీఆర్ ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో చేరితే మంత్రి పదవి ఇచ్చారు. మొన్నటికి మొన్న సబితా ఇంద్రారెడ్డి ఎవరు? కాంగ్రెస్ పార్టీ నుంచి మహేశ్వరం స్థానం నుంచి గెలిస్తే ఆమెకు మంత్రి పదవి ఇచ్చారు, విద్యాశాఖ మంత్రిగా మొన్నటిదాకా పనిచేశారు. అవతల పార్టీ నుంచి గెలిచి తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేకుండా తెలంగాణ ఉద్యమకారుల మీద కేసులు పెట్టిన వాళ్ళ మీద కాదా? వాళ్ళని పార్టీలో తీసుకుని మంత్రి పదవులు ఇస్తే తెలంగాణ ఉద్యమకారులు అట్టు కారా? వాళ్ళ పార్టీలో మిగులుతారా? ఇలా ఆ పరిస్థితిని బీఆర్ఎస్ ఎదుర్కొంటా ఉంది. ఇంకొక విషయం కూడా గమనించాలి. నేను ఇంకా ఇంకా ఇందాక చెప్పిన పేర్లు ఇంకా చెప్పమంటే చెప్తాను. దేవి ప్రసాద్, విఠల్ ప్రభుత్వ ఉద్యోగాలు పోతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే అన్నప్పుడు కూడా వాళ్ళు గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఆఫీసర్లు అయ్యుండి కూడా మా ఉద్యోగాలు పోయినా పర్లేదు మాకు తెలంగాణ కావాలని పోరాడిన వీరులు, శూరులు. కానీ అలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారా? ఎమ్మెల్సీలుగా ఉన్నారా? మంత్రులుగా ఉన్నారా? వీళ్ళని గుర్తించినప్పుడు, వీళ్ళని పక్కన పెట్టినప్పుడు ఇవాళ కేసులు ఎదుర్కోక తప్పిద్దా మరి? ఇవాళ ఇబ్బందులు ఎదుర్కోక తప్పిద్దా మరి? ఇవాళ అదే ఇబ్బందిని బీఆర్ఎస్ ఎదుర్కొంటుందని చెప్తున్నా నేను. తను చేసుకున్న పాపమే తనకు చుట్టుముట్టిందని చెప్పొచ్చు ఓ రకంగా.
కార్తిక్ గారు, అంటే వరుసగా ఈ కేసుల పరిణామాలు చూస్తుంటే ఇటు KTR కావచ్చు, KCR కావచ్చు, కవిత కావచ్చు అండ్ బీఆర్ఎస్ నాయకులు కూడా ఒకరి తర్వాత ఒకరు కేసులు అనేవి ఎదుర్కొంటుంటున్నారు. అయితే ఈ కేసుల పరిణామం చూస్తుంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని కనుమరుగు చేయడానికి కూడా చూస్తున్నారు అని అనుకోవచ్చా?
ఆ పార్టీ కనుమరుగు కావడానికి కారణమే ఆ పార్టీ చేసుకున్న చర్యలు అని చెప్పుకోవాలి. ఉదాహరణకి నేను చెప్తాను, ఇలా కమ్యూనిస్ట్ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే స్థానం ఉందా? ఆ పార్టీ రేపు గెలగలిగే పరిస్థితిలో ఉందా? అంటే కమ్యూనిస్ట్ పార్టీలో నాయకులు లేరా, కార్యకర్తలు లేరా? ఎందుకంటే వాళ్ళు సిద్ధాంతపరంగా నిర్మించుకుంటారు కాబట్టి ఆ పార్టీలో మిగులుతారు. ఇప్పుడు బీజేపీ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉందా? ఇన్నాళ్ళుగా ఆ పార్టీ గెలవగలుగుతుంది ఒకటి రెండు, ఇవాళ కాబట్టి ఎనిమిది స్థానాలు గెలిచిందేమో. ఆ పార్టీకి ఎప్పుడు ఎక్కువ స్థానాలు గెలిచింది లేదు కదా. కానీ బీజేపీకి ఎప్పుడు కార్యకర్తలు నాయకులు ఉంటారు కదా, ఆ పార్టీ సిద్ధాంతంతో ఎదిగింది కాబట్టి. సిద్ధాంతంతో కాకుండా, నిర్మాణంతో కాకుండా అవతల పార్టీ నుంచి నాయకులను చేసుకొచ్చుకొని పార్టీలు జరిపించుకుని అదే బలం అనుకుంటే, వాపుని చూసి బలుపు అనుకుంటే బలుపు ఏంటో వాపు ఏంటో ప్రజాస్వామ్యం తేల్చేసిద్ది. ఇవాళ బీఆర్ఎస్ ఆ పార్టీ ఆ పరిస్థితిని ఎదుర్కొంటుందని చెప్పారు ఒక రకంగా. అంటే బీఆర్ఎస్ తన చేతులారా తన పార్టీని పాడు చేసుకుంది. ఒక నిర్మాణం లేకుండా, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తను పట్టించుకోకుండా, సిద్ధాంతం కోసం నిలబడే కార్యకర్తను పట్టించుకోకుండా, తెలంగాణ ఉద్యమంలో లాఠీ దెబ్బలకు ఓడ్చి తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తులను పట్టించుకోకుండా కేవలం పార్టీలు మారిన వాళ్ళకి పదవులు ఇచ్చేసి ఇవాళ వాళ్ళు మళ్ళీ అధికారం మారగానే, అధికారం పోగానే ఆ పార్టీని విడిచి వేరే పార్టీలో పోతూ ఉంటే బీఆర్ఎస్ నాశనం అనే వినికిడిని తెచ్చుకునే పరిస్థితికి ఆ పార్టీ దిగజారింది అని చెప్పి చెప్పుకోవాలి ఒక రకంగా.
రైట్, thank you Karthik గారు.
Thank you.